ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారం అన్న. శ్రీనివాస్ నగర్ కౌన్సిలరు జిలానీ బాషాను. పెద్ద ఆయన మాకు దాదాపు 60 సంవత్సరాల నుంచి మా నాన్నగారికి బాగా పరిచయస్తులు, ఇద్దరు బాగా స్నేహితులుగా ఉంటారు. ఆయన కాలంలోనే, ఆయన హయాంలోనే మా నాన్న కౌన్సిలర్ అయినాడు, మా అమ్మ కౌన్సిలర్ అయింది. ఈరోజు నేను కౌన్సిలర్ అయినాను. వార్డు యొక్క అభివృద్ధి పనుల కోసం అని చెప్పి వాళ్ళు మాకు న్యాయం చేస్తారని చెప్పి, వార్డుకు సంబంధించి వాళ్ళు మాకు న్యాయం చేస్తారని చెప్పి ఈరోజు మేము పార్టీలో చేరడం జరిగింది. మాకు పార్టీలో చేరిన తర్వాత వారి యొక్క పూర్తి అండదండలు మాకు ఉంటాయని చెప్పి వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు పార్టీలో చేరడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించేందుకు పెద్దన్న గారికి, సురేష్ అన్న గారికి, మా ముక్తార్ అన్న గారికి, సుధాకర్ అన్న గారికి, అందరికీ నా పేరు పేరున అందరికీ, నేను ఎవరైనా పేరు ఏమైనా చెప్పకుండా మర్చిపోయింటే ఏమనుకోవద్దు. అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అందరూ తెలిసిన వాళ్ళే, అందరూ పాత పాత మనుషులే, అందరూ పరిచయస్తులే. అందరం కలిసి మా వార్డు అభివృద్ధి కోసం అని అందరూ మాకు సహాయం చేయాలని చెప్పి, అన్ని రకాల అండదండలు ఉండాలని చెప్పి మాకు మీ వైపు నుంచి కోరుకుంటున్నాము.
ఈరోజు YSRCP party నుంచి ఇద్దరు కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. ఒకటి 38వ వార్డు పల్లా రమాదేవి, 14వ వార్డు షేక్ జిలానీ. ఎమ్మ రమాదేవి, జిలానీ ఉన్నాడు. ఉన్నాడు. వీరిద్దరు కూడా చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 3, 3.5 నెలల కాలంలోనే ఆయన యొక్క చేసే అభివృద్ధి కానీ, ఆయన పరిపాలన కానీ ఆంధ్ర రాష్ట్రము అభివృద్ధి చెందే వైపు పోతూ ఉందని మరి ఆలోచనతో వారు కూడా పేపర్లు చదివి వార్తలు అన్నీ తెలుసుకున్న తర్వాత ఈ చంద్రబాబు గారి నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన ప్రొద్దుటూరు అభివృద్ధి చెందుతుంది, మన వార్డులు కూడా అభివృద్ధి చెందుతాయని ఒక మంచి ఆలోచనతో వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఇద్దరు కౌన్సిలర్లు చేరేదానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. వాళ్ళని పార్టీలోకి చేర్చుకొని మనస్ఫూర్తిగా వాళ్ళను తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలుకుతూ భవిష్యత్తులో వారి వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండబడిన వాళ్ళు దాదాపు 8 మంది, 10 మంది, 12 మంది ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. త్వరలోనే పూర్తి స్థాయి మెజారిటీ కూడా కౌన్సిల్లో రావడం జరుగుతుంది. ఒకసారి అందరూ పూర్తి స్థాయిలో కౌన్సిలర్ అందరూ చేరిన తర్వాత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకొని పోయి అందరినీ పరిచయం చేసి ఈ పార్టీలోకి వచ్చినారని ఆయన ద్వారా కూడా వీరందరికీ తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలకడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది రాష్ట్రంలోని ఒక మంచి ఆలోచన వాళ్ళు చేసి ఈ పార్టీలోకి వచ్చిన దానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సురేష్ నాయుడు కానీ మా వర్గం కానీ వీళ్ళందరూ మొత్తం అందరం కూడా వాళ్ళకి ఎటువంటి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మేము అందరికీ వాళ్ళకు వెన్నంటి అండదండలుగా ఉంటాం. భవిష్యత్తు అనేది ఇంకా రాబోయే కాలంలో ఒక 10-15 సంవత్సరాలు రాబోయే కాలం అంతా కూడా తెలుగుదేశం పార్టీనే రాష్ట్రంలో అధికారంలో ఉండబోతుంది అనేది ఇప్పటికే ప్రజలు ఇచ్చిన తీర్పు వల్ల తెలియడం జరుగుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మరి ఎన్నో రకాలైన సమస్యలు ఎదుర్కొంటుంది, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది, ఆశ్రిత పక్షపాతము, మరి దేవస్థానాలలో కల్తీ చేయడము, ఇటువంటి పెద్ద సమస్యలు ఇరుక్కుపోతున్నాడు. ఆయన త్వరలోనే ఆయన మీద ఉండబడిన ఏసీబీ కేసులు కూడా ప్రారంభమయ్యి ఆయన 2029 ఎన్నికల్లో బయట ఉండే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ వల్ల రాష్ట్రము పూర్తి సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుందని మీకు అందరికీ తెలియజేస్తూ, కావాల్సిన నిధులను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాజధానికి 15,000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మేము ఎన్నికల్లో మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారము సూపర్ 6లో ఇప్పటికే ఒక 2 నెరవేర్చడం జరిగింది. 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే మరి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తొలగించడం జరుగుతుంది. మరి ఈ దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. 2-3 నెలల్లో బస్సులలో ఫ్రీ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత 15,000 రూపాయలు చదువుకునే వాళ్ళకు 1500 నెలకు గృహిణికి ఇవ్వడం అనేది, ఇవన్నీ త్వరలోనే నిర్ణయాలు జరుగుతాయి. ఒక 6 నెలల లోపలనే ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ భారీ మెజారిటీ ఇచ్చినారు.
ఏదో గతంలో 2019 ఎన్నికల్లో 151 సీట్లు తెలుగు వైఎస్ఆర్సీపీకి వచ్చినాయంటేనే అది గొప్ప విజయం అని అందరూ చెప్పుకోవడం జరిగింది. అంతకంటే నాలుగింతలు రెట్టింపుగా 164 సీట్లు ఇచ్చినారు కూటమికి. కాబట్టి ఇంత భారీ ఎత్తున ప్రజాభిమానం చొరగొనే పార్టీకి భవిష్యత్తులో పార్టీ కూటమి పార్టీదే. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక మంచి ఆలోచనతో వాళ్ళు తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది, మా వార్డులు కూడా అభివృద్ధి జరుగుతాయని ఒక మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకొని వాళ్ళు వచ్చిన దానికి ఈ అమ్మకు మరి రమాదేవికి కానీ, జిలానికి కానీ, మరి 14వ వార్డు జిలానికి, 38వ వార్డు పల్లా రమాదేవి గారికి మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. అన్ని రకాల మా అండదండలు సంపూర్ణంగా వాళ్ళకు ఉంటాయి భవిష్యత్తులో.
8వ వార్డు కౌన్సిలరు సోదరి పల్లా లక్ష్మీదేవి, రమాదేవి, 14వ వార్డు షేక్ జిలాని బాషా గౌరవనీయులు పెద్దలు వరదరాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్లకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేసే పార్టీ కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీ పైన ఆకర్షితులై ఈ పట్టణము బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి గతంలో వైఎస్ఆర్ పార్టీ తరపున గెలిచి కూడా చాలా చిత్రహింసలకు, అవమానానికి గురై ఈరోజు ఎదిరించి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళకు ప్రత్యేకతలు తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా వాళ్ళందరికీ మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అభివృద్ధిలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.